మొఖమాట పడకుండా తిను బాబు.
ఏంటి మీకు ఇంత ప్రేమగా పిలిచి మరీ భోజనం పెడుతున్నారు? ఏంటి దీని బ్యాక్గ్రౌండ్ కథ?
ఇవాళ నా భర్త డే.
భర్త మీ ఆయన చచ్చిపోయిన రోజా అంటే నాకు తద్దిన భోజనం పెడుతున్నా.
అయ్యో అదేం కాదు, ఇవాళ మా బామ్మ కొంచెం పుట్టినరోజు.
పుట్టిన బర్త్డేకి వచ్చింది తిప్పలా ఇది. చాలు చాలు.
నిన్ను చూస్తుంటే
చూస్తా అంటే
నీలో మా ఆయన కనపడుతున్నాడు.
ఏంటి రాంగ్ మూమెంట్లు ఎత్తానా? మూతి మూకుడైపోద్దామనుకున్నావా?
అబ్బే, నిన్నుద్దేశించి కాదు బాబు, ఆయన గుర్తొస్తేను పుసిక్కి నా మాట వచ్చేసింది, అంతేగాని.
ఆహా, అంతే కదా.
భోంచేయి బాబు. బాబు, నిజంగా నిజం చెప్తావా? నిన్నొకటి అడుగుతాను
అడుక్కో, నువ్వు లడ్డు అట్టుకో.
బాబు. ఈ ఊరు నువ్వెందుకు వచ్చావు?
నీకు ఆకులు నీ మనరాలకు పువ్వులు అమ్ముదామని వచ్చా.
అవును, నువ్వు ఇంట్లోకి అద్దెకి దిగినప్పుడు ఉద్యోగం కోసం వచ్చానన్నావు కదా.
రోజా,
ఉండు,
అడగనివ్వండి. ఉద్యోగం కోసం వచ్చాను. ఇప్పుడు ఏమైందంట?
మూతేమో ఒకడైంది,
అందులో కాస్త నూనె వేసుకుని ఒడియాలు వేపుకో.
నీ అడ్రస్ బట్ట బయలైంది. నువ్వెవరో నాకు తెలిసిపోయింది. మీ అమ్మ పేరు తులసమ్మ, మీ చెల్లెలు సుమతి, మీ తమ్ముడు సూర్యం.
మాది జరిగల గోత్రం, మా ఊరు చీరాల. ఇప్పుడు ఏంటంట? చాలా ఇంకేమైనా కావాలా?
ఇక నువ్వేం చెప్పక్కర్లేదు లేవయ్యా, నువ్వేమిటో నీ బతుకేమిటో నీ టంకు పెట్టే చెప్పింది.
నేను లేకుండా చూసి నా పెట్టి తెరిచి నా వివరాలు తెలుసుకుంటారా? నిన్ను నీ మనవాళ్ళని పొడగలు పెట్టా మీ దొంగ బుద్ధి పోదు తప్ప.
వాళ్ళు దొంగలేనండి, కడుపు కక్కుర్తి దొంగలు. కానీ మీరు నమ్మిన వాళ్ళని దగా చేసే మనుషులు.
దుర్గ గారు,
అవునండి, మీరెమ్మే చదివారు కదూ?
ఓహో, అంటే మీరు నా ఎంఏ సర్టిఫికేట్ చూశారు, నా ఉద్యోగం దరఖాస్తు చూశారు, నేను వదిలిపెట్టిన ఉద్యోగం ఆర్డర్ చూశారన్నమాట.
ఆ వచ్చిన ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పోనీ దీనికి సమాధానం చెప్పగలరా?
ఇది నాదే, కానీ ఆత్మరక్షణ కోసం మాత్రం కాదు.
అంటే
వివరాలు తెలిసే రోజు దగ్గరలోనే ఉంది.
చిక్కిందిరా మటన్ మంచూరియా.
అయ్యో, ఇన్నేళ్ళు ఆ తర్వతంగా దాచుకున్న నా శీలాన్ని దోచేస్తున్నాడు. రండి బాబు రండి, కాపాడండి.
అరే సాలార్జంగ్ మ్యూజియం అంత వయసు ఉన్నది నీ శీలం నాకెందుకే? రే సార్, ఈ ముసలిదాన్ని తీసుకుపోయి చెత్త కుండీలో అనుకోండి. అలాగే సార్.
అయ్యో నా బిడ్డ, అమ్మా అమ్మ రోజా.
ఆ ఇక నీ రోజా పని కూజానే. ఏ నువ్వు వేడికి పోతున్నావే, బామ్మలేదు గీమలేదు ఫలంగా ఉన్నది పా.
అయ్యో, ఎంత అన్యాయం జరిగిపోతుంది. కంచే చేను మేస్తే ఇక మమ్మల్ని కాపాడేది ఎవరు?
ఏ గుడు గుడు గుంజం గుండే రాగం. అద్దంలో చూసి చెప్పు, ఈ గెటప్లో నేను ఎట్లా కొడుతున్నా?
బుడబుక్కలోళ్ళ ఉన్నావు. అవును, నీ పోలీస్ డ్రెస్ ఏది?
ఆ నేనేమన్నా పాగలగాని అనుకున్నావా? గానేం ప్లేట్తోని గా నక్షత్రం సుక్కలతోని నిన్ను రేప్ చేస్తే వాటి ముద్దలు నీ ఒంటి మీద పడి సర్కారోనికి రెడీ హ్యాండెడ్ గా దొరికిపోతా. గందుకోసానికే ఈ సెటప్.
గట్లయితే నన్ను రేప్ చేస్తావా?
అరే నా భాషలోనే మాట్లాడుతాంది.
బాబే
బచావ్ బచావ్.
అమ్మా అరే నీ ఉండు. అమ్మా అమ్మ యాడికి పోతా? అరే ఇదేంటి చేతికి వచ్చింది? అరే ఉండు నీ తల్లి. అమ్మా అమ్మో అబ్బా ఒకటి రెండు మూడు. దీని తల్లి ద్రౌపది లెక్క ఇన్ని వస్తాలు ఎట్లొచ్చినాయి? కృష్ణుడు గిట్టొచ్చిండా? ఓ పోరి గుడుగుడు గంజం గుంటే రాగం పాముల పట్టం పడిగే రాగం.
ఇదేంటి నీళ్ళు తీసుకొచ్చా? ఏం చేస్తావు?
అబ్బా
ఏంది బే అవులే, పోలీస్ వాని వయ్యుండి పబ్లిక్ పోరిని రేప్ చేస్తావురా? శరం లేదురా నీకు? ఆ శబాస్. ఇప్పుడు చెప్పరా, అదే నేను ఎలా కొట్టాలో? గదిలో కొట్టాలనా, గది బయట కొట్టాలనా, చీకట్లో కొట్టాలనా, వెలుతురులో కొట్టాలనా, బట్టలు ఊదీసి కొట్టాలనా, బట్టలు ఉంచి కొట్టాలనా, వెలుతురులో బట్టలు ఊదీసి కొట్టాలనా, చీకట్లో బట్టలు ఉంచి కొట్టాలనా, తిట్టేగ కొట్టాలనా, కొట్టేగ తిట్టాలనా? హోల్సేల్ గా నేను ఎలా కొట్టాలో జర చెప్పరా. అదే
చెప్పరా అదే నిన్ను ఎలా గుంజి పెట్టాలా? పోలీసు వాళ్ళని పరేషాన్ చేస్తావురా, నిన్ను ఎన్కౌంటర్ చేస్తా.
నీ అబ్బా చేసేది ఎన్కౌంటర్.
మా పిల్లలు ఏం చేయబోతారు? ఇట్లా చేస్తున్నావు? డ్రెస్సులు చేస్తే నేను చేస్తావు? అమ్మో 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 కాకా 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 అబ్బా అబ్బా నేను ఎంతమందిలో టార్చర్ చేసినా కానీ నన్ను గిట్ట టార్చర్ చేస్తుడు ఎన్నడు. అరే సైడ్ సైడ్ అబ్బే అమ్మా అరే అరే పల్లి బండి పక్కన తప్పుకోవే తప్పవరే అమ్మ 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 దండం పెడతా వదిలేరని బాగా కాదు. అబ్బా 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 అబ్బా.